ఆ పసుపు బండారితోని రేణుకెల్లమ్మ తల్లి 10,000 దండాలే రేణుకెల్లమ్మ. నీకు బోనమెత్తి సాకమోసె మైమగల్ల మాయమ్మ, పొట్టెల్లా కోలాటం కరుణించమ్మా. ఆలకించి దయచూపి కాపాడగ వస్తివే, కోరుకున్న వరములన్నీ నిండుగా దీవిస్తివే. కళ్ళు సాకతోని నిన్ను కల్లారా వేడితే కన్న బిడ్డలోల మమ్ము సల్లంగా చూస్తివే. ఇంటింటి ఇలవేల్పు ఆదిశక్తి నీ చూపు, బోనమెత్తి డోలు కొట్టి ఆహ్వానం పలికెనే. రావు అర రావు అర రావు ఎల్లమ్మ, గౌన్లాడ బిడ్డ తల్లి రేణుకెల్లమ్మ. డోలు అర డోలు అర డోలు ఎల్లమ్మ, గజ్జగట్టి మోత మోగే రేణుకెల్లమ్మ. నువ్వు రావు అర రావు అర రావు ఎల్లమ్మ, గౌన్లాడ బిడ్డ తల్లి.
శ్రీదేవి పోచమ్మ దేవాలయం అండి ఇది. ఇది గత 300 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయము ఉన్నదండి. ఈ యొక్క దేవాలయ ప్రత్యేకత ఏంటంటే ఉజ్జయిని మహంకాళి ఎప్పుడైతే వెలిసిందో ఆ తర్వాతనే ఈ యొక్క దేవాలయం ఉజ్జయినికేని తెచ్చారు. గత 100 సంవత్సరాల పైచిలుకు నుంచి ఈ Bonalu జాతర మేము చేసుకుంటాము. ఈ Bonalu జాతర శ్రీ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఏదైతే విధి విధానాలు అవుతాయో అదే విధంగా శ్రీదేవి పోచమ్మ దేవాలయంలోవి అదే విధంగా అదే పోతరాజులు అదే రంగము స్వర్ణలత అక్కడ చెప్పిన తర్వాత ఇక్కడ చెప్తుంది. ఇక్కడ ఘటం కార్యక్రమాలు, ఘటము మళ్ళా గావు పడతారు, మళ్ళా సాయంకాలము ఘటం ఊరేగింపు అవుతుంది. మా దేవాలయానికి ఈ 2 రోజుల 1 లక్ష మంది వస్తారు.
కొలువైన ఎల్లమ్మ బోనమెత్తి డోలు కొట్టి ఆహ్వానం పలికెనే. రావు అర రావు అర రావు ఎల్లమ్మ, గౌన్లాడ బిడ్డ తల్లి రేణుకెల్లమ్మ. డోలు అర డోలు అర డోలు ఎల్లమ్మ, గజ్జగట్టి మోత మోగే రేణుకెల్లమ్మ. నువ్వు రావు అర రావు అర రావు ఎల్లమ్మ, గౌన్లాడ బిడ్డ తల్లి రేణుకెల్లమ్మ. డోలు అర డోలు అర డోలు ఎల్లమ్మ, గజ్జగట్టి మోత మోగే రేణుకెల్లమ్మ.
ఇక్కడ ఇది శ్రీ శ్రీ ఆవులమంద పోచమ్మ దేవాలయం సికింద్రాబాద్లో ఉన్నది. ఈ ప్రతి ఒక్క కార్యక్రమం ఈ ఆషాఢ జాతర కార్యక్రమం కానీ, శ్రావణ మాసంలో పసుపొట్టు కార్యక్రమం కానీ, నవరాత్రులలో 9 రోజులు కానీ, మా గుడి వార్షికోత్సవం కానీ, మేము ఇక్కడ మా బస్సులో అందరు పూర్వీకులము, మా ఫ్రెండ్స్ అందరం కలిసి అతి వైభవంగా జరుపుతాము. ఇది ఈ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా శ్రీ ధర్మశాస్త్ర భక్త బృందం అయ్యప్ప గ్రూప్. ఇది ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈ అయ్యప్ప గ్రూప్ ద్వారా ప్రతి ఒక్క పై కూడా వాళ్ళతోనే ఏర్పాటు చేసి ఆ గ్రూప్లో ఉన్న మెంబర్స్ కానీ, ఆ గ్రూప్కి తెలిసిన మెంబర్స్ కానీ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని అతి జయంగా నిర్వహిస్తాం.
పుట్టినవే తల్లి రేణుకెల్లమ్మ, చింత చెట్టు కింద నువ్వు వేయగల్ల మాయమ్మ. ముక్కుకు ముక్కేర పెట్టి ముత్యాల ఎల్లమ్మ, మురిపెంగా పొగిడెదరే సక్కనైన మాయమ్మ.
ఇలవేల్పు ఆదిశక్తి నీ సూపు బోనమెత్తి డోలు కొట్టి ఆహ్వానం పలికెనే రావు అర్రే రావు.
ఈ రోజు నేను ఈ విధంగా నేను ఇక్కడ నిలబడి ఇలా ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నానంటే అంత అమ్మ దయనే. మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి పెరిగిన ఈ గుడిలో కూర్చొని నేను హోంవర్క్ చేసుకునేదాన్ని. ఒకసారి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు నా లైఫ్లో నేను ఒక వేరే దేశం చూడగలుగుతాను, బాగా చదువుకోగలుగుతాను, ఇంత మంచి పేరు తెచ్చుకోగలుగుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. అంతా కూడా అమ్మ దయనే. నేను ప్రతి ఏడాది ఇంతకుముందు సింగపూర్లో ఉండేదాన్ని, 5 సంవత్సరాలు అలాగే వచ్చి అమ్మని ప్రతి సంవత్సరం దర్శించుకొని 2 రోజులు సేవ చేసి మంచిగా చల్లగా చూస్తుంది తల్లి కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చి ఉంటాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక 3 సంవత్సరాలు అవుతుంది నేను లండన్లో ఉంటాను. అయినా కూడా అమ్మని నమ్ముకున్నాను కాబట్టి, అమ్మ నాకు అన్ని విధాలుగా సమకూర్చింది కాబట్టి, అన్ని చేసి పెడుతుంది కాబట్టి, అమ్మ చేస్తుందనే కాదు, ఆ అమ్మ మీద భక్తి నాకు, ఆ అమ్మ నన్ను చూసుకునే విధానం కూడా అలాగే ఉంటుంది. మన తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారో ఆ తల్లి నన్ను అలాగే చూసుకుంది, నా ఇష్ట దేవత. అందుకని ప్రతి సంవత్సరం ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా కూడా అమ్మ సన్నిధానంలో నేను ఉంటాను 2 రోజులు సేవ చేసుకుంటూ. సో శ్రీ మాత్రే నమః. ఈ రోజు ఈ దిశలో నేను నించున్నానంటే ఆ తల్లి దయతోనే ఇంత మంచిగా ఉండగలుగుతున్నాను నేను. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
గజ్జగట్టి మూత మోగ రేణుకెల్లమ్మ, నువ్వు రావు అరే రావు అరే రావు ఎల్లమ్మ, గౌన్లాడ బిడ్డ తల్లి రేణుకెల్లమ్మ. డోలు అరే డోలు అరే డోలు ఎల్లమ్మ, గజ్జగట్టి మూత మోగ రేణుకెల్లమ్మ.